అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. బస్తర్ జిల్లాలో, ఛత్తీస్గఢ్లోని బస్తర్ జిల్లాలో మైనింగ్ స్టార్ట్ అయిపోయింది. అదేంటి బస్తర్ జిల్లాలో మైనింగ్ స్టార్ట్ అయిపోతే ఇప్పుడు ఎందుకు ఇది వార్త అయింది? కేవలం హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఈ బస్తర్ జిల్లాలో మైనింగ్ స్టార్ట్ అయింది. హిడ్మా ఎన్కౌంటర్ జరిగిన గంటల్లోనే ఆ యొక్క కొండ మొత్తం గుండు కొట్టినట్టు కొట్టేశారు. విశాఖలో రిషికొండ ప్యాలెస్కి ఎలా గుండు కొట్టారో సరదాగా అలా బస్తర్ జిల్లాలో ఆ యొక్క మైనింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. అసలు బస్తర్ జిల్లాలో ఇన్నాళ్ళు హిడ్మా ప్రాతినిధ్యం వహించాడు కాబట్టే ఈ యొక్క మైనింగ్ అనేది ఆగిందా నిజంగా అనేది ఇప్పుడు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఒక రకంగా బస్తర్ జిల్లా అనేది చాలా ఎక్కువ అడవులు, వన్య మృగాలు సంచరించే ప్రాంతం. అండ్ ఆ బస్తర్ జిల్లాలోనే ఐరన్ ఓర్ ఎక్కువగా ఉంటుంది. ఐరన్ ఓర్ ఎక్కువగా ఉంటుంది. అండ్ పర్టికులర్గా దీంట్లో హెమటైట్ అనే ఒక ఇనుప ఖనిజం, హెమటైట్ ఇండియా మొత్తంలో ఎక్కడ దొరుకుతుంది ఈ హెమటైట్? శేషాచలం కొండల్లో కనుక ఎర్రచందనం దొంగలు ఎలా దొరుకుతాయో, అంటే అంత హై క్వాలిటీ ఎలా దొరుకుతాయో, ఈ హెమటైట్ బస్తర్ జిల్లాలో మాత్రమే దొరుకుతాయి. అలాంటి వాటి కోసం చాలామంది కార్పొరేట్లు కాచుకొని కూర్చున్నారు. ఎప్పుడు హిడ్మా వెళ్ళిపోతాడా, ఎప్పుడు హిడ్మా వెళ్ళిపోతాడా. సరే, హిడ్మా ఎన్కౌంటర్ చేశారు, బాగానే ఉంది. విజయవాడ నుంచి రంపచోడవరం, మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో తీసుకెళ్ళి కావాలని ఎన్కౌంటర్ చేశారా, లేకపోతే ఆయన లొంగిపోతే ఎన్కౌంటర్ చేశారా అనే విషయం పక్కన పెట్టేద్దాం. ఆయన నేను సపోర్ట్ చేస్తలేను, సరే ఓకే, చట్టం తన పని చేసుకుపోయింది, బాగానే ఉంది. కానీ హిడ్మా ఎన్కౌంటర్ అయిన గంటల వ్యవధిలోనే ఎందుకు బస్తర్ జిల్లాలో మైనింగ్ స్టార్ట్ అయింది? దీనికి సమాధానం చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ కేంద్ర ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తాయి? ఓకే, హిడ్మాని ఛత్తీస్గఢ్, ఇంకా మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ దాదాపు 4 జిల్లాల్లో హైలీ వాంటెడ్ మావోయిస్ట్గా ఆయనకి గట్టి పేరు పెట్టారు. ఆయన గెరిల్లా యుద్ధాలు చేస్తాడని, లేదంటే ఆయన మావోయిస్టు అగ్రనేత అని చెప్పి, ఆపరేషన్స్ హెడ్ అని చెప్పి ఆయన్ని పెద్ద పెద్ద బిరుదులు కీర్తించి, ఆయనకి డీజీపీ కన్నా 30 మంది సెక్యూరిటీ ఉంటారు, 30 మంది మావోయిస్టులు ఎవరైతే మావోయిజం అనే భావానికి లాయల్గా ఉంటారో అలాంటి వాళ్ళు 30 మంది ఆయనకి సెక్యూరిటీగా ఉంటారు. అలాంటివి ఆయన్ని ఎలా చంపేస్తారు? సరే, దానికి సమాధానాలు అన్నీ దొరికినాయి. కాకినాడ, విజయవాడలో సోదాలు చేశారు, ఆ 30 మందిని పక్కన పెట్టేశారు, హాస్పిటల్లో ఉన్నదని మారేడుమిల్లి అడవిలోకి తీసుకెళ్లారు, ఎన్కౌంటర్ చేశారు, అయిపోయింది. సో దాన్ని వేరే విధంగా చిత్రీకరించడం కోసం సో నానా హంగామా, నానా పాటలు పడుతున్నారు. ఓకే, అదంతా బాగానే ఉంది. మరి కరెక్ట్గా హిడ్మా ఎన్కౌంటర్ జరిగిన మరి కొద్ది గంటల్లోనే బస్తర్లో ఎందుకు జరుగుతుంది? కేవలం హెమటైట్ అనే ఐరన్ ఓర్ ఇక్కడ చాలా శ్రేష్టమైన ఒక ఐరన్ ఓర్ అని చెప్పాలి. అలాంటి ప్రాంతంలో కేవలం ఆ హెమటైట్ ఓర్ కోసం ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు నానా తిప్పలు పడుతున్నాయి. ఒక్కసారి హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఒక గిరిజన మహిళ బయటకు వచ్చి చెప్పింది. ఆ అమ్మాయి పెట్టిన వీడియో చదువుతాం.
दूसरे साइड में यहाँ पे चल रहा है माइनिंग और पता है इतना हरा भरा जंगल दिख रहा है और माइनिंग स्टार्ट हुआ है ना, तो वहाँ पे एकदम रेड रेड दिख रहा है। एक बार देखिए, ये देखो भाई, हमारा पूरा बस्तर कैसा जा रहा है, मतलब क्या चल रहा है। आने वाली जो हमारी जनरेशन है आगे, वो क्या देखेगी। और हमारे लिए जो लड़ाई लड़े इतना जल जंगल जमीन के लिए, और इतना आज़ादी के बाद भी हमारे जल जंगल के ऊपर ऐसा हो रहा है, क्या बोल सकते हैं इसमें हम।
చూశారు కదా. సో ఆ అమ్మాయి పెట్టిన వీడియో, ఆ అమ్మాయి ఏం చెప్తుంది? లేదు, కేవలం హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఇలా పచ్చగా ఉండాల్సిన అడవిని ఎర్రగా మార్చారు. ఎర్రమట్టి దిబ్బలు అంటారు కదా, అక్కడ వైజాగ్లో విసన్నపేట దగ్గర ఉంటాయి. ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, గుర్తుందా? సేమ్ అలా చేశారనమాట. ఎర్రమట్టి దిబ్బలు, ఎర్రమట్టి కనిపిస్తుంది. కొండను చెక్కేశారు. రిషికొండ ప్యాలెస్ని ఎలా ఇచ్చేశారు ఇంతకు ముందు, సేమ్ అలా ఇచ్చేశారు. సరే, వీళ్ళు బిల్డింగ్ కట్టుకోవడం చేశారు. వీళ్ళు అడవుల్లో ఉన్న ఖనిజ సంపదను దోచుకోవడం కోసం, పర్టికులర్గా ఈ హెమటైట్ కోసం. నేను దానికి చాట్ జీపీటీ చేశాను, హెమటైట్ ఓర్ అడ్వాంటేజ్ ఏంటని చెప్పి. ప్రధానంగా బస్తర్ జిల్లాలో ఈ ఇనుప ఖనిజం తవ్వకాలు జరుగుతాయి. ముఖ్యంగా బైలాడిలా ప్రాంతం, Bailadila guns, Bailadila mining area అనమాట ఇది. సో ఈ మైనింగ్ ఏరియాలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు ఈ యొక్క ఆదివాసీలు, గిరిజనులు అక్కడ గోండి భాష ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఛత్తీస్గఢ్లోని ప్లేస్ కదా. సో ఈ బస్తర్లో మహా అయితే ఒక 8,75,000 పీపుల్ ఉంటారు అంతే, ఎక్కువేమి ఉండరు. మొత్తం అటవీ ప్రాంతం ఎక్కువ కదా, జిల్లా మొత్తం కలిపి, జిల్లా మొత్తం కలిపి. అండ్ దీన్ని ఈ యొక్క హెమటైట్ అనే ఈ యొక్క ఈ టైప్ ఉంది కదా, ఇది చాలా ప్రీషియస్ అనమాట. ఈ హెమటైట్ అనే ఐరన్ ఓర్ని ఆ యొక్క ఇనుప ఖనిజం తయారు చేయడం కోసం, ఐరన్ తయారు చేయడం కోసం వాడతారు. సో పర్టికులర్గా దీన్ని దక్షిణ కొరియా అండ్ జపాన్కి ఎగుమతి చేస్తారు. సో మన దగ్గర నుంచి వాటిని డిగ్ చేసి వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు డబ్బుల కోసం. దాన్ని ప్రత్యేకంగా ఇక్కడే బస్తర్ జిల్లాలో ఉంటుంది కాబట్టి వాటిని వ్యతిరేకిస్తున్న ఏదైతే ఇవన్నీ గిరిజనులు ఉన్నారో, సో వాళ్ళు వ్యతిరేకించడం వల్ల కొన్ని ప్రాజెక్టులు వివాదాస్పదం అయిపోయి ఎవరు కూడా నోరు విప్పని పరిస్థితి అనమాట. సో ఇవన్నీ ఉక్కు తయారీ కోసం ఉపయోగిస్తారు. అండ్ పర్టికులర్గా జపాన్కి, దక్షిణ కొరియాకి డబ్బుల కోసం ఎగుమతి చేస్తారు. అండ్ మైనింగ్ ప్రాజెక్టుల్లో ఎప్పటి నుంచో వ్యతిరేకత ఉంది. ఒక రకంగా చెప్పాలంటే అక్కడ మైనింగ్ అసలు వద్దు, స్టార్ట్ చేయొద్దు అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది, ఇప్పటి నుంచి కాదు. 1948 మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ బస్తర్ జిల్లా ఏర్పడింది. ఆ బస్తర్ జిల్లా ఏర్పడిన తర్వాత ఎవరిలో కలవాలనే కొన్ని కొన్ని కాన్సిక్వెన్సెస్ తర్వాత వాళ్ళు ఇండిపెండెంట్గా ఉన్నారు. తర్వాత సుక్మా జిల్లాకి యాడ్ అయింది. తర్వాత ఛత్తీస్గఢ్ జిల్లాలో ఒక ప్లేస్ని పెట్టుకుంది. సో దానికంటూ ఆ జబల్పూర్ ప్రధాన కార్యాలయం ఉంటుంది. ఇంకా ఏసీపీలు కావచ్చు, డీసీపీలు కావచ్చు, డీజీపీలు కావచ్చు, మొత్తం వాళ్ళే చూసుకుంటూ ఉంటారు పరిపాలన అదంతా. సో ఏదైనప్పటికీ అక్కడ వాళ్ళల్లో గిరిజనుల్లో అక్షరాస్యత కోసం, వాళ్ళకి కరెంట్ల కోసం, లైట్ల కోసం, లేకపోతే వాళ్ళకి ఒక మంచి జీవన విధానం కోసం ప్రయత్నిస్తున్నామని చెప్పే పెద్దలు మరి ఇక్కడ ఈ హెమటైట్ కోసం ఎందుకు ఆరాటపడుతున్నారు? హిడ్మా చనిపోయిన కొద్ది గంటల్లోనే బస్తర్ జిల్లాలో మైనింగ్ స్టార్ట్ అయిందంటే ఏ రేంజ్లో ఉంది? సో ఇన్నాళ్ళు కేవలం ఆ బస్తర్ జిల్లాలో హిడ్మా ఉన్నాడు కాబట్టే మైనింగ్ జరగలేదు. ఇప్పుడు హిడ్మా లేడు, ఎవరు అడిగేవాళ్ళు లేరు, కాబట్టి ఇష్టారాజ్యంగా మైనింగ్ చేస్తారు. అంటే ఇంకా ఎన్నాళ్ళు సాగుతుంది? పచ్చగా ఉన్న అడవులను కొట్టేసి ఇంకేం చేద్దామని? తినే తిండి కల్తీ అయిపోయింది, తాగే నీరు కల్తీ అయిపోయింది. ఇప్పుడు ఆ అడవులు కూడా లేకపోతే పీల్చే గాలి, హైదరాబాద్లో కరెక్ట్గా మనకు గాలి వద్దా? మంచి గాలి ఉందా? అసలు క్వాలిటీ, ఎయిర్ క్వాలిటీ చెక్ చేసుకోండి ఒకసారి. మీరున్న ఏరియాలో, అది ఏ ఏరియా అయినా, మెట్రోపాలిటన్ సిటీ అయినా లేకపోతే నార్మల్ మున్సిపాలిటీ అయినా ఏదైనా సరే ఒక్కసారి మీ ఎయిర్ క్వాలిటీ చెక్ చేసుకోండి. ఎందుకని పాలకులకు అర్థం కావట్లేదు? బస్తర్ జిల్లా అడవులు కొన్ని కొన్ని వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంటాయి. ప్రతి మొక్క చాలా మంచి స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇస్తుంది. దాని కింద ఐరన్ ఓర్లు, హెమటైట్ కావచ్చు, మంచి మంచి ఖనిజ లవణాలు. అలాంటి అటవీ ప్రాంతాన్ని హిడ్మా ఇన్నాళ్ళు కాపాడుకుంటూ వస్తే ఇప్పుడు అవన్నీ దారాదత్తం అయిపోతున్నాయి కార్పొరేట్ కంపెనీలకు, జస్ట్ because of money. వీటన్నిటిని మైనింగ్ చేయాలి, వేరే దేశాలు ఎక్స్పోర్ట్ చేయాలి, డబ్బులు సంపాదించాలి. సో కార్పొరేట్లకి మన కేంద్ర ప్రభుత్వాలు చుట్టంగా మారాయి అనే ఒకే ఒక్క రీజన్తో వాళ్ళకి మనం సమర్పించుకోవాలి. ఇన్నాళ్ళు అడవిలో ఉండి ఎర్రజెండా పట్టుకొని వాళ్ళంతా ఇప్పుడు వాళ్ళ నోర్లు మూగపోయినాయి. ఆపరేషన్ కగార్ వచ్చింది. సో చాలామంది మావోయిస్టులు ఎన్కౌంటర్ అవుతున్నారు. రీసెంట్గానే మావోయిస్టులు ఒక లేఖ కూడా రిలీజ్ చేశారు, మేము లొంగిపోతాం, మాకు ఫెబ్ 15th వరకు టైం ఇవ్వండి అని చెప్పి. ఫెబ్ 15th time ఇవ్వండి, మేము లొంగిపోతాం. సో మేము ఇంకేమీ ఎలాంటి విస్ఫోటనాలు మేము చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ మాకు ఫెబ్ 15th వరకు ఎందుకు టైం కావాలి అంటే గ్రౌండ్లో ఉన్న మా టీంకి మేము కొంచెం కమ్యూనికేట్ అవ్వాలి, వాళ్ళకి మ్యాటర్ చెప్పుకోవాలి, కాబట్టి మాకు టైం అడుగుతున్నాం. సో మాకు టైం ఇవ్వండి. ఈ భద్రతా బలగాలు కూంబింగ్ ఏదైతే ఉందో, సుక్మా జిల్లా కావచ్చు, ఛత్తీస్గఢ్ జిల్లా కావచ్చు, సో కాల్డ్ ఆ మారేడుమిల్లిలో కావచ్చు, సో ఆ బెల్ట్లో ఇటు ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఆ బెల్ట్ ఏదైతే ఉంటుందో ఆ బెల్ట్లో మీరు కూంబింగ్ ఆపేయండి ఇంకా అని చెప్పి మావోయిస్టులు ఒక లేఖ రాశారు. సో దాన్ని యాక్సెప్ట్ చేశారు, కేంద్ర కమిటీ సభ్యులు యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే ఇంతకుముందు ఆ అడవుల్లో ఉండే అన్నలు మొత్తం ఇప్పుడు బయట జనావాసంలోకి వచ్చేసారు, భయపడిపోయి ఎక్కడ ఇబ్బంది పెడతారని భయపడిపోయి బయటకు వచ్చారు. యాక్చువల్గా వాళ్ళు గన్ను పట్టుకుందే చచ్చిపోయినా మాకు ఇబ్బంది లేదని చెప్పి, కానీ వాళ్ళు ప్రాణ భయంతో బయటకు వస్తున్న పరిస్థితి, వాళ్ళ పెళ్ళం పిల్ల మీద ఆశ కలుగుతుంది. సో ఏదేమైనా హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత బస్తర్ జిల్లాలో ఎలా మైనింగ్ జరుగుతుంది? నాకు ఒక్క విషయం చెప్పండి, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం టీవీ.